త్వరలో మెట్రోకు కొత్త కోచ్లట. అరవై బోగీలకు బోగీలను తెచ్చేందుకు హెచ్ఎంఆర్ ఏర్పాట్లట. మొత్తం పది రైళ్ల సెట్ల కొనుగోలుకు నిర్ణయమట. ఇప్పటికే సర్కారుకు అధికారుల ప్రతిపాదనలట. అనుమతి వచ్చిన వెంటనే టెండర్ల నిర్వహణ. ఆరు వందల యాభై కోట్ల నుంచి ఏడు వందల కోట్ల వరకు వచ్చిందే అవకాశం అట, వెచ్చించే అవకాశం అట. హైదరాబాద్ మెట్రోకు త్వరలోనే కొత్త రైళ్లు అందుబాటులోకి రానున్నాయి. పెరుగుతున్న రద్దీని దృష్టిలో ఉంచుకుని అరవై బోగీలతో కూడిన పది రైళ్ల సెట్లను తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారట. ఇప్పటి వరకు మెట్రో రైళ్లు మూడు కోచ్లతో నడుపుతుండగా మరికొద్ది రోజుల్లో ఆరు బోగీలతో నడిపించనున్నారు. ఈ మేరకు ప్రతిపాదనలను ఇటీవల హైదరాబాద్ మెట్రో రైళ్ల హెచ్ఎంఆర్ అధికారులు ప్రభుత్వానికి పంపించారట. ప్రభుత్వం ఆమోదించిన వెంటనే టెండర్ల నిర్వహించి కొనుగోలు చేస్తామని హెచ్ఎంఆర్ వర్గాలు చెబుతున్నాయి. ఎల్బీ నగర్, మియాపూర్, జేబీఎస్, ఎంజీబీఎస్, నాగోల్, రాయదుర్గం క్యాడర్లో ప్రస్తుతం రోజుకు పన్నెండు వందల ట్రిప్పులను నడిపిస్తున్నారు. రోజుకు గరిష్టంగా నాలుగు నాలుగు లక్షల అరవై వేల నుంచి నాలుగు లక్షల ఎనభై వేల మంది ప్రయాణిస్తున్నారు. పండుగలు, సెలవులలో ఈ సంఖ్య ఐదు లక్షలకు దాటుతుంది. కొత్త కోచ్లకు నాలుగేళ్లుగా ఎదురు చూపులాట. పెరుగుతున్న రద్దీని దృష్టిలో ఉంచుకుని అదనపు బోగీలను తీసుకొస్తామని నాలుగేళ్ల క్రితం ఎల్ఎన్టీ అధికారులు ప్రకటించారు. ఏడాదిలోపు నాలుగు నుంచి ఏడు కొత్త రైళ్లను మూడు కోచ్లతో ఖచ్చితంగా తీసుకొచ్చి ప్రయాణికులకు అందుబాటులో ఉంచుతామని ఎల్ఎన్టీ ఎండి కేవీబీ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో చెప్పారు. కొత్త రైలు కొనుగోలు సాధ్యపడకుంటే కనీసం నలభై నుంచి డెబ్బై వరకు కోచ్లనైనా తీసుకొచ్చి అందుబాటులో ఉంచుతామని ఏడాది క్రితం చెప్పారు. ఇప్పటి వరకు అమలు కాలేదు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఉదయం ఎనిమిది నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు నుంచి రాత్రి తొమ్మిది గం తొమ్మిదిన్నర గంటల వరకు మెట్రోలో కాలు పెట్టలేని పరిస్థితి ఉంటుంది. కాగా నష్టాలతో నడప సతమతం అవుతున్న ఎల్ఎన్టీ మెట్రో నిర్వహణ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నామని కొన్ని నెలల క్రితం ప్రకటించింది. దీంతో ఎల్ఎన్టీ నుంచి మెట్రోను తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ఈ మేరకు మెట్రో యాజమాన్యం బదిలీ ప్రక్రియను శరవేగంగా చేపడుతుంది. కాగా ఫైనాన్షియల్ కన్సల్టెంట్ నివేదిక మరో పది రోజుల పూర్త పది రోజుల్లో పూర్తవుతుంది. అయితే స్వాధీన ప్రక్రియను సమానాంతరంగా కొత్త రైళ్లను కొనుగోలు చేయనున్న.